అన్న హాయ్ అన్న.
హలో అన్న,
అన్న మన స్టోర్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
మా స్టోర్ పేరు లావిష్ ఫర్నిచర్ ఉంది. మా అడ్రస్ ఇది రాయదుర్గం షాగౌస్ Gachibowli, షాగౌస్ హోటల్లో ఆపోజిట్లో ఉంది, ఫస్ట్ ఫ్లోర్ లావిష్ ఫర్నిచర్. ఇది మా timing morning eleven A M to night nine పిఎంలో ఉంది. All over transport labour available ఉంది ఇండియాకి, పాన్ ఇండియా అవైలబుల్ ఉంది.
ఓకే అన్న, మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా అన్న?
ఈఎంఐ ఆప్షన్ లేదు మీకు.
ఓకే.
ఇందులో మీకు డిస్కౌంట్, చాలా డిస్కౌంట్ వస్తుంది.
ఎవరన్నా
ఇది own manufacturing sofa set, cot, ఇది డైనింగ్స్
ఓకే అన్న, ఎవరైనా వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా?
ఉంది అవైలబుల్. ఇది ఫస్ట్ మా దగ్గరలో చాలా సెల్లింగ్ ఉంది. ఇది sofa cum bed and lounger storage, top selling Lavish ఫర్నిచర్కి. ఇది లాంజర్ స్టోరేజ్లో మీకు చాలా ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఇది బ్యాక్ అడ్జస్టబుల్ అండ్ లాంజర్లో బ్యాక్ సైడ్ కబోర్డ్ ఉంది అవైలబుల్. ఇది కంబెడ్. ఇది ఇది సిట్టింగ్లో మీకు హై డెన్సిటీ ఫోమ్ ఉంది. స్లీప్వెల్ కంపెనీకి five year five year warranty వస్తుంది మీకు. అండ్ హ్యాండిల్లో స్టోరేజ్ ఉంది, రెండు కబోర్డర్ వస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్. మీకు ఏం కలర్ కావాలి తీసుకురండి, ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఈ కలర్స్ ఉన్నాయి అవైలబుల్.
అన్న కలర్ కస్టమైజేషన్కి ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయా అన్న?
నో, సేమ్ ప్రైస్లో వస్తుంది ఇది. ఇది యాక్చువల్లీ ఎంఆర్పి వేరే షోరూంలో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది.
ఓకే
ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు థర్టీ టూ ట్రిపుల్ నైన్లో ఇది L shape sofa, sofa cum bed and lounger storage వస్తుంది. ఇది
ఓకే అన్న, మన దగ్గర ఫర్నిచర్కి వారంటీ ఎంత వస్తుంది అన్న?
ఫోమ్కి ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది మీకు.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
ఇది next ship model sofas L షేప్కి. ఇది చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది లావిష్ ఫర్నిచర్లో. ఈ సిట్టింగ్లో మీకు హై డెన్సిటీ లేదు, pocket spring plus super soft foam ఉంది అవైలబుల్. చాలా కంఫర్ట్ వస్తుంది. బ్యాక్లో ఫోమ్ ఉంది available and headrest adjustable, hand adjustable, చాలా మంచి కంఫర్ట్ ఉంది. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా. ఇది స్టాండర్డ్ సైజ్ ఉంది. ఇది మీకు regular M R P sixty five thousand ఉంది. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు థర్టీ టూ ట్రిపుల్ నైన్లో ఇది ఎల్ షేప్ సోఫా వస్తుంది. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా. ఒకసారి విజిట్ చేయండి showroom Lavish furniture. Thank you.
అన్న నెక్స్ట్ ఏదన్నా?
ఇది నెక్స్ట్ యూఎస్ మోడల్ బుగాడి. చాలా మంచి ప్రీమియం డిజైనింగ్ అండ్ డిజైనింగ్లో మీకు sitting and high density foam ఉంది, చాలా మంచిగా ఉంది. హెడ్రెస్ట్లో మీకు చాలా డైమండ్ డిజైన్ వస్తుంది అండ్ బ్యాక్లో రిక్రాన్ ఉంది, సిట్టింగ్ కూడా డిజైన్ వస్తుంది. హై డెన్సిటీ ఫోమ్ స్లివ్వెల్కి ఉంది. ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది దీనిలో మీకు. ఇది స్టాండర్డ్ సైజ్ వస్తుంది అండ్ కార్నర్లో డిజైన్ వస్తుంది మీకు. ఇందులో కలర్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఉన్నాయి ఆఫర్స్ ఆప్షన్లో మీకు. ఇది ఎంఆర్పి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, మీకు after discount thirty four triple నైన్లో ఇది సోఫా సెట్ వస్తుంది, ఎల్ షేప్ సోఫా ఇది. అండ్ కాంప్లిమెంటరీలో మీకు రెండు పిల్లో ఫ్రీ ఉంది.
ఓకే అన్న, మన దగ్గర కస్టమైజేషన్కి టైం ఎంత పడుతుంది అన్న?
ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది మీకు ఆర్డర్లో.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
ఇది నెక్స్ట్ పెద్ద సోఫా ఉంది, పెద్ద హాల్కి పెద్ద సోఫా ఉంది available, L shape sofa and ఒకటి కన్సోల్ ఉంది. కన్సోల్లో మీకు స్టోరేజ్ ఉంది అండ్ రెండు కబోర్డర్ వస్తుంది. బ్యాక్లో మీకు రికాన్ ఉంది అండ్ స్టిచ్చింగ్ చాలా మంచిగా స్టిచ్చింగ్, గోల్డెన్ బటన్స్ ఉంది అవైలబుల్, లెగ్స్ కూడా గోల్డెన్ ఉంది available. And central centre table, రెండు స్టూల్ పఫీస్ ఉంది. పఫీస్కి బ్యాక్ సైడ్ డిజైన్ చూడండి, చాలా మంచిగా డిజైన్ వస్తుంది. ఇది హై డెన్సిటీ ఫోమ్ ఉంది. ఇందులో కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి.
ఇది ఎంఆర్పి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది రెగ్యులర్ ఎంఆర్పి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ లావిష్ ఫర్నిచర్లో, ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు థర్టీ నైన్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. ఇది మొత్తం సెట్, total set thirty nine triple నైన్లో వస్తుంది.
టోటల్ సెట్ వస్తుంది మనకి.
ఇది
ఓకే అన్న, మనకు సేమ్ మోడల్ ఒకవేళ ఫ్యాబ్రిక్ చేంజ్ చేయించుకోవాలంటే వీలవుతుంది అన్న ఇది?
చేస్తా, సేమ్ ప్రైస్లో వస్తుంది మీకు.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
ఇది నెక్స్ట్ మీకు త్రీ వన్ వన్ సోఫా ఉంది అవైలబుల్. ఇది డైమండ్ మోడల్ డిజైన్ ఉంది, చాలా మంచిగా ఉంది. సిట్టింగ్లో మీకు సూపర్ సాఫ్ట్ ఫోమ్ వస్తుంది, బ్యాక్లో రిక్రాన్ ఉంది అండ్ బ్యాక్లో స్టిచ్చింగ్ వైర్ది డైమండ్ స్టిచ్చింగ్ వస్తుంది. చాలా మంచి అండ్ చాలా ప్రీమియం కలెక్షన్ ఉంది లావిష్ ఫర్నిచర్లో ఇది. అండ్ మా దగ్గరలో ఇది టాప్ సేలింగ్ ఉంది. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నా. ఇందులో మీకు కస్టమైజ్ కావాలి చేస్తా, త్రీ వన్ కావాలి చేస్తా, త్రీ వన్ వన్ కావాలి చేస్తా, ఇందులో ఎల్ షేప్ కావాలి చేస్తా. ఓకే, ఇది ఎంఆర్పి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది త్రీ వన్ వన్కి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది ఇది సోఫా సెట్. ఇందులో మీకు ఒకటి రిక్లైనర్ ఫ్రీ వస్తుంది,
Okay, triple R mechanism.
Triple R recliner free ఉంది ఇందులో. అంటే మీకు three fix one fix only one triple R
Okay అన్న, మనకు దీంట్లోనే సేమ్ ఒకవేళ మోటరైజ్ కావాలంటే ఎక్స్ట్రా.
చేస్తా, బట్ ప్రైజెస్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, చాలా మంచి కంఫర్ట్ వస్తుంది ఇందులో.
ఓకే
ఫోన్కి మీకు ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది అండ్ ఫ్రేమింగ్లో మీకు లైఫ్ చాలా లైఫ్ వస్తుంది. ఓకే, ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్లో.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
ఇది నెక్స్ట్ ఫుల్ సోఫా ఉంది అవైలబుల్. ఫుల్ పెద్ద ఫ్యామిలీకి పెద్ద సోఫా ఉంది. ఫార్మ్ హౌస్లో మేబీ రఖ్ సక్తే అవి. ఇది three seater, two seater and divider, రెండు పఫీస్ అండ్ సెంటర్ టేబుల్ ఉంది. చాలా ప్రీమియం కలెక్షన్ ఉంది ఇది. ఇది ఎక్కువ ప్రైస్లో ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది ఇది. ఇది మీకు ఎంఆర్పి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఇందులో ఏం డిస్కౌంట్ ఉంది ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్తా మీకు ఏం ప్రైస్లో వస్తుంది ఇది. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఓకే, ఇది మీకు ఎల్ షేప్ కావాలి, ఎల్ షేప్ ఉంది, చాలా మంచి మోడల్స్ ఉన్నాయి available.
ఓకే
And three plus two కావాలి, త్రీ ప్లస్ టూ ఉంది అవైలబుల్ ప్రీమియం క్వాలిటీలో. సిటీలో మీకు హై డెన్సిటీ ఫోమ్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్లో కావాలి, ఫ్యాబ్రిక్లో ఉంది అవైలబుల్. సింథటిక్ లెదర్లో కావాలి, సింథటిక్ లెదర్లో ఉంది అవైలబుల్. చాలా వెరైటీస్ మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి లావిష్ ఫర్నిచర్లో విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ ఉంది అవైలబుల్. ఓకే, ఇది కూడా మంచిగా ఉంది అవైలబుల్, తుర్కీ మోడల్స్. ఇది ఎల్ షేప్లో మీకు కంబెట్ అండ్ లాంజర్ ఫిక్స్ ఉంది, బ్యాక్ అవైలబుల్ ఉంది.
అన్న, ఇప్పుడు ఏవైతే మేము వీడియోలో చూపిస్తున్నామో అది ఆ డిజైన్స్ కాకుండా కస్టమర్ ఏదైనా ఆన్లైన్ పిక్ తెచ్చి చూపిస్తే అలా కస్టమైజ్ అవుతుంది అన్న మన దగ్గర?
అవుతుంది, కస్టమైజ్ కావాలి మీకు చేస్తా.
ఓకే
ఇది పెద్ద ఫ్యామిలీకి పెద్ద సోఫా ఉంది, ఇది కూడా చాలా మంచిగా ఉంది. అండ్ ఇది shape models and U shape sofa.
ఇది ఎల్ షేప్ సోఫా చాలా మంచిగా ఉంది. ఇందులో రెండు మోటార్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది M R P one lakh twenty five thousand ఉంది. ఇందులో చాలా డిస్కౌంట్ వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి షోరూంలో. అండ్ ఇది ఎల్ షేప్ సోఫా క్రీమ్ కలర్ది. ఇది వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంది అవైలబుల్. అండ్ ఇది చూడండి, ఇది లాంజర్ ప్లస్ ఫోర్ సీటర్ ఉంది అవైలబుల్. ఇది మీకు టూ సైడ్లో హైడ్రాలిక్ హ్యాండిల్ స్టోరేజ్ ఉంది అవైలబుల్. రెండు కప్ హోల్డర్ వస్తుంది. చాలా మంచిగా ఉంది. సిట్టింగ్లో మీకు pocket pocket spring plus super soft ఉంది అవైలబుల్. అండ్ ఇందులో ఆఫీస్ పర్పస్ కావాలి మీకు sofa three seater, one seater, one seater ఉంది అవైలబుల్. ఇది కూడా ఆఫర్లో ఉంది. ఒకసారి విజిట్ చేయండి. మేము ప్రైస్లో వస్తుంది చెప్తాం మీకు. ఎంఆర్పి ఏముంది అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఏం ప్రైస్ వస్తుంది చెప్తాం మీకు. ఓకే,
అన్న నెక్స్ట్ టైం చూపిస్తున్నారు అన్న?
ఇది నెక్స్ట్ డైనింగ్ కలెక్షన్ ఉంది అవైలబుల్.
ఓకే
ఇది డైనింగ్లో మీకు ఫోర్ చైర్స్ కావాలి, ఫోర్ చైర్స్ వస్తుంది. అండ్ సిక్స్ చైర్లో ఆల్రెడీ డిస్ప్లేలో ఉంది, చాలా మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. ఇందులో మార్బల్ మీకు ఆనిక్స్ మార్బల్ ఉంది అవైలబుల్, ఇటాలియన్ మార్బల్ ఉంది అవైలబుల్. ఒకసారి చూడండి, ఇది సిక్స్ చైర్ ఉంది అవైలబుల్. రాజా మోడల్ డైనింగ్ చెస్ట్ డిజైన్కి చాలా ప్రీమియం క్వాలిటీ అండ్ ఫినిషింగ్ చాలా మంచిగా ఉంది మా దగ్గరలో. ఇది own manufacturing sofa set and cot dinings. ఇది మొత్తం చైర్కి frame and base frame teakwood వస్తుంది. ఇది పైన onyx marble white colour.
Okay
ఇందులో క్రీమ్ కలర్ కావాలి, ఇది క్రీమ్ కలర్ ఉంది ఆనిక్స్ మార్బల్. అండ్ ఇది చైర్స్ చూడండి, డిజైన్ చాలా మంచిగా ఉంది. ఇది కింద లెగ్స్లో మీకు టర్నింగ్ డిజైన్ వస్తుంది అండ్ బేస్ కూడా చాలా మంచిగా ఉంది బేస్. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి లావిష్ ఫర్నిచర్లో లావిష్ ఫర్నిచర్లో విజిట్ చేయండి. ఇది ఇటాలియన్ మార్బల్ అండ్ ఇది కూడా ఇటాలియన్ మార్బల్, చాలా ఉన్నాయి అవైలబుల్స్.
అన్న, మార్బుల్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి.
ఒకసారి విజిట్ చేయండి. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా, fabric customize and polish colour customize చేస్తా మీకు. ఇది ఆర్డర్లో మీకు ఫిఫ్టీన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో వస్తుంది.
ఓకే, చైర్స్లో కూడా కస్టమైజేషన్ అయిపోతుంది కదా అన్న దీంట్లో?
చేస్తాము.
ఓకే
మీకు డైనింగ్ ఆఫర్లో ఉంది అవైలబుల్. ఇది ఈ మోడల్ ఫోర్ చైర్స్ కావాలి మీకు, ఎంఆర్పి థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. After discount four chairs twenty four thousand triple నైన్లో వస్తుంది. ఇది four chairs.
Okay, six chair ఎంత పడుతుంది అన్న ఇది?
సిక్స్ చైర్ మీకు ఫైనల్ ఫార్టీ ఫైవ్ ఉంది.
ఓకే,
చేస్తా, కొంచెం డిస్కౌంట్ చేస్తా, ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇది four chairs twenty four thousand triple nine.
एक minute బోలో బోలో.
ఇది కూడా ఫోర్ చైర్స్ మీకు ఆఫర్లో ఉంది, ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్లో వస్తుంది four chairs. Six chair forty five thousand.
okay
ఇది ఫోర్ చైర్స్ ఆఫర్లో ఉంది, ఓన్లీ ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. ఇది twenty four thousand triple nine. ఇది కార్డ్స్ ఉంది అవైలబుల్, చాలా మంచి డిజైన్ అండ్ క్వాలిటీ మంచిగా ఉంది మా దగ్గరలో. అండ్ ఇది టెగుడ్లో వస్తుంది. ఇది కింగ్ సైజ్ ఉంది అవైలబుల్స్. టెగుడ్ ఇది మొత్తం టెగుడ్ వస్తుంది. ఇందులో పాలిష్ కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది మొత్తం water proof and hundred percent termite ఉంది అవైలబుల్. మీకు లైఫ్ లాంగ్ వారంటీ ఉంది. యాక్చువల్లీ మా దగ్గరలో అంటే ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది. ఓకే, లైఫ్ లాంగ్ వస్తుంది మీకు. యాక్చువల్లీ ఈ ఆఫర్లో మీకు ఏమేమి ఉంది? ఇది ఉంది ఒకటి లైన్స్ మోడల్ అండ్ రెండు ఇది white deco paints and half cushion diamond models. ఇది త్రీ ఆఫర్స్లో ఉంది. ఇది మీకు after discount price thirty five థౌసండ్లో వస్తుంది. Only thirty five thousand king size, without storage, without mattress, only cot king size thirty five thousand. Three ఆఫర్స్లో ఉంది, వన్ టూ త్రీ.
అన్న, ఈ సేమ్ కాట్స్లో మనకు ఒకవేళ స్టోరేజ్ కావాలంటే చార్జెస్?
చేస్తా, కొంచెం ఎక్కువ ప్రైస్ పడుతుంది యాక్చువల్లీ. ఇది ఫుల్ కుషన్లో కావాలి, ఫుల్ కుషన్ కూడా ఉంది అవైలబుల్.
ఓకే మన ఓకే, మన దగ్గర మ్యాట్రెసెస్ కూడా ఉంటాయన్న?
పెప్స్ కంపెనీ ఉంది అవైలబుల్ అండ్ డిఫరెంట్ company ఉంది.
ఓకే.
ఇది రెస్టో స్టైల్. ఇందులో మీకు piece to piece ten year warranty available ఉంది ఇందులో.